Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది చాలా సింపుల్గా హెల్తీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని నాలుగు తీసుకున్నాను. వాటిని వెనక ఇలా తొప్ప తీసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ రవ్వ బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని వేరొక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. ఏ కప్తో అయితే నేను రవ్వని తీసుకున్నానో అదే కప్తో టూ అండ్ హాఫ్ కప్పు పాలని తీసుకొని కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. తర్వాత వేపుకున్న రవ్వని ఇందులో వేసేసుకొని బాగా గట్టిపడే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. వన్ కప్ రవ్వకి two and half cup milk తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు జస్ట్ ఫ్లేవర్ కోసం షుగర్ని యాడ్ చేస్తున్నాను. వన్ కప్ రవ్వ తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు షుగర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది స్వీట్. ఇప్పుడు గట్టిపడింది కదా, ఇది మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పాన్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకుంటే త్వరగా చల్లారిపోతుందండి. ఇప్పుడు పచ్చి కొబ్బరిని మనం వెనక తొప్ప తీసేసుకున్నాం కదా, అది ఇలా తురుముకోవచ్చు, లేదంటే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సర్ జార్లోకి వేసుకొని బాగా మెత్తగా అయినా మిక్సీ పట్టించేసుకోవచ్చండి. తురుముకోవడం కష్టంగా అనిపిస్తే ఇలా మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని మిక్సీ పట్టించేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒకసారి మిక్సీ పట్టించేస్తే మనకి చూడండి తురిమినట్టుగానే ఉంది కదా. ఇలా తురుముకున్న కొబ్బరి ఎంత వచ్చింది అన్నది మనం మెజర్మెంట్ తీసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్న కప్ తోటి కొలతలకి యూస్ చేస్తున్నాను. తురిమిన కొబ్బరిని ఈ కప్లోకి వేసుకొని ఎన్ని కప్స్ వచ్చింది అన్నది చెక్ చేసుకుంటున్నాను. ఈ కప్తో ఇలా ఫుల్గా తీసుకొని వేరొక పళ్ళెంలో కానీ బౌల్లో కానీ తీసేసుకోండి. ఇక్కడ రెండున్నర నుంచి మూడు కప్పుల వరకు కొబ్బరి తురుమన్నది వచ్చిందండి. నేను తురుముకున్న కొబ్బరిని కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇదే కప్తోనే బెల్లంని దంచుకొని కొలతకి తీసుకోవాలి. ఇక్కడ మూడు కప్పుల కొబ్బరి తురుము తీసుకున్నాం కదా, మూడు కప్పుల కొబ్బరి తురుముకి నేను ఒకటిన్నర కప్పు బెల్లంని తీసుకుంటున్నాను. ఒకటిన్నర కప్పు బెల్లం పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ బెల్లంని ప్యాన్లోకి యాడ్ చేసుకొని ఒక రెండు మూడు టీ స్పూన్ల వాటర్ని వేసుకొని బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం మనకి బాగా కరిగిపోయి ఇలా బబుల్స్ ఫామ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో బెల్లంని ఉడికించుకోవాలి. ఆ తర్వాత మనం తురుముకొని మిక్సీ పట్టించి పెట్టిన కొబ్బరి తురుముని వేసేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి.
మనకి బెల్లం పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా నెమ్మదిగా మొత్తం కలిపేసుకుంటే ఈ బెల్లం సిరప్ మొత్తం కొబ్బరి తురుముకి అంటుకుంటుంది. కాసేపు ఇలా కలుపుకుంటూ ఉంటే చూడండి ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఇలానే మనం కంటిన్యూగా కలుపుకుంటూ బాగా లడ్డూలాగా ఫామ్ అయ్యే వరకు వేపుకుంటూనే ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి నేను కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకొని వేపుకుంటున్నాను. నెయ్యిని యాడ్ చేస్తే బాగా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకి ఇది ఫ్రై అయ్యే కొద్దీ కోవా స్మెల్ వస్తుందండి. మనం పాలకోవాని ప్రిపేర్ చేసుకునేటప్పుడు స్మెల్ వస్తుంది కదా, అంత టేస్టీ స్మెల్ అన్నది వస్తుంది. అంతవరకు మనం బాగా ఇది దగ్గర పడే వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి, అడుగంటకుండా. మనకి బాగా ముద్దలాగా ఫామ్ అయిపోవాలండి ఈ కొబ్బరి తురుము అన్నది. పాకం పట్టకపోయినా మనం ఇలా కలుపుకునే కొద్దీ చిక్కబడిపోతుందన్నమాట. ఇది మనకి రెడీ అవ్వడానికి ఒక ఐదారు నిమిషాలు పడుతుందండి. ఐదారు నిమిషాల వరకు మనం ఆగకుండా ఇలా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి లడ్డూలు ఫామ్ అయ్యే కన్సిస్టెన్సీ రెడీ అయింది కదా. మరి కాసేపు కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలా కలుపుకుంటూనే మనం ఫ్రై చేసుకోవాలండి. మనం ఇది ఫ్రై చేసే కొద్దీ కలర్ బాగా చేంజ్ అవుతూ వస్తుంది. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఏం చేయాలో తెలియకపోతే ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనం జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి, అది ఆప్షనల్. నచ్చితే చేసుకోండి, లేదంటే కేవలం బెల్లం కొబ్బరితోనే ఇలా హెల్దీగా స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్త్ కూడా చాలా మంచిదండి. బెల్లం తింటే బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. పచ్చి కొబ్బరిలో కూడా హెల్త్ బెనిఫిట్స్ చాలానే ఉంటాయి కాబట్టి మనం సింపుల్గా దీన్ని ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, మనం కలుపుకునే కొద్దీ ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయి మనకి బాగా రెడీ అయిపోయింది కదా. ఇలా కలుపుకున్న కొద్దీ లడ్డూలాగా చుట్టుకోవడానికి చాలా ఈజీగా వచ్చేస్తాయండి. అందుకే మనం ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, కొద్దిగా కొబ్బరిని తీసుకొని ఇలా చుడితే లడ్డూలాగా వచ్చేసింది కదా. ఇలా వచ్చే వరకు మనం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి ఈ బెల్లం కొబ్బరి తురుముని. చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా రవ్వని ఉడికించుకొని పెట్టుకున్నాం కదా, ఇది బాగా చల్లారిపోయి గట్టిపడిపోయింది కాబట్టి చేతికి కాస్త నెయ్యిని అప్లై చేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి. మనకి బాగా స్మూత్గా చపాతీ పిండి మాదిరిగా అయిపోయే వరకు కొద్ది కొద్దిగా నెయ్యిని చేతికి అప్లై చేసుకుంటూ బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా చేతికి నేను నెయ్యిని అప్లై చేసుకుంటూ కలుపుతున్నాను. కలిపే కొద్దీ మనకి మెత్తగా అయిపోతుందండి. ఈ ఉడికించుకున్న రవ్వ పాలు వేసి ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి వాటర్ని యాడ్ చేయకుండా ఉడికించుకున్నాం కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇందులో కూడా పచ్చి కొబ్బరి తురుముని యాడ్ చేసుకోవచ్చండి, అది కూడా ఆప్షనల్. చూడండి, ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇంత స్మూత్గా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా రావడానికి వీలుగా ఉండే వరకు మనం కలుపుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకోవాలి. కొబ్బరిని కూడా మనకు అక్కడ రవ్వతో ఆరు లడ్డూలు రెడీ అయ్యాయి కాబట్టి కొబ్బరిని కూడా ఇలా ఆరు లడ్డూలను చుట్టుకున్న తర్వాత రవ్వని తీసుకొని అందులోకి మనం ఈ కొబ్బరి లడ్డూలని స్టఫ్ లాగా పెట్టుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా డిఫరెంట్గా కూడా ఉంటాయి. చూడండి, రెండింటిని సమానంగా తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా ఇక్కడ చూపిస్తున్నట్లుగా రవ్వతోటి ఈ కొబ్బరి లడ్డూని స్టఫ్ లాగా పెట్టి ఇలా ప్రెస్ చేసుకుంటూ లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకొని చుట్టేసుకోవడమే అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends. Thank you for watching.